ఈరోజు అందరికంటే డిఫరెంట్గా ఉంటా. సరే, నాకు తిరగడానికి బండి అనేది అవసరం.
అవును,
అది మాకు నేను నిన్ననే తెలుసుకోవడం జరిగింది.
అది బేసిక్ నీడ్ అది. ఓకే.
నిన్ననే తెలుసుకోవడం అనేది జరిగింది. కంపల్సరీ నాకు బండి అయితే అవసరం ఉంటుంది. ఏదో రకంగా బండి తీసుకోవాల్సిందే. మనం తిరగాలంటే బండి అవసరమే.
అవును
బండి తీసుకోవడంతో పాటు ఈరోజు అందరు ఎమ్మెల్యేలు చాలామంది అనుకుంటారు అది ఎమ్మెల్యే అయిపోయినాక ఒక రకంగా ఉంటాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత మరో రకంగా ఉంటాడు.
అవును.
కానీ Vedma Bojju అట్లాంటి వాడు కాడు. మీరే చూస్తారు, ఖానాపూర్ అంటేనే తెలంగాణలో డిఫరెంట్ కాన్స్టిట్యున్సీ ఖానాపూర్. ఈరోజు 3 జిల్లాలకు అనుసంధానం ఉంటుంది ఖానాపూర్. నాకు ముగ్గురు కలెక్టర్లు ఉంటారు, ముగ్గురు ఎస్పీలు ఉంటారు నాకు.
ఓకే.
కాబట్టి ఖానాపూర్ అంటే నేను డిఫరెంట్ కాబట్టి ముగ్గురు డిఫరెంట్ సమస్యలు. ఒకవైపు ఏజెన్సీ ఉంటుంది, ఒకవైపు ప్లేన్ ఏరియా, ఒకవైపు టైగర్ జోన్ ఉంటుంది.
అవును, ప్లేన్ ఏరియా ఉంటుంది. అవును.
కాబట్టి నేను ఏమంటున్నా, నేను ప్రజలతోటే ఉంటా, వాళ్ళతోటే పడుకుంటా, వాళ్ళతోటే తిరుగుతా, అవసరమైతే పల్లెటూళ్ళను పడుకుంటా. అదేవిధంగా నెలకు ఒకసారి నేను ప్రజా దర్బార్లు పెడతా. తెలంగాణ రాష్ట్రంలోంచి ప్రజా సర్కారు ఏర్పాటు కావడం అనేది జరిగింది.
చాలా మంచి ఆలోచన అన్న ఇది. ఓకే.
కాబట్టి నేను 100కి 100% చెప్తున్నా, ప్రతి వారం వారం ఈరోజు ఒక మండలంలో దర్బార్ పెట్టుకుంటే నెక్స్ట్ ఇంకో మన ప్రజా సమస్యల మీద ఆ ప్రాంత ఆఫీసర్లందరినీ కూడా పిలిపిస్తా. అప్పటిదప్పుడే సమస్యల పరిష్కారం కావాలి, సెకండ్ సారి నా దగ్గర రావద్దు. ఆ రకంగా 100కి 100% ఒక మార్క్ తీసుకొస్తా, డెవలప్మెంట్ చేస్తా, ఎవడు కూడా బాధపడదు. ఇంకొకటి, 24 గంటలు అందుబాటులో ఉంటా.
ఓకే.
రాత్రి 3 గంటలు మీరు నాకు ఫోన్ చేయండి, నేను రెస్పాండ్ అయ్యే వ్యక్తిని.
అవును.
కాబట్టి నేను ముందు ఇప్పుడు కూడా చెప్తున్నా, నా దగ్గర రికమెండేషన్లు ఎవరికి కూడా నడవాయి.
ఓకే.
ఏ రోజు ఎంపీపీని పట్టుకొచ్చుకొని మా చుట్టాల బంధువులు ఇతనికి ఇల్లు కావాలి, లేకపోతే ఇంకెవరి ద్వారా రికమెండేషన్లు కాదు. ఈరోజు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా నా దగ్గర రావచ్చు. ఈరోజు నన్ను సార్ అని పిలవాల్సిన అవసరం లేదు, తమ్ముడు అన్న అనే వరుసలో పిలిచినా నేను సాటిస్ఫాక్షన్ అవుతా. నాకు అతి చిన్న వయసుని కాబట్టి చాలామంది నన్ను సార్ అబ్బాజీ ఎట్లా అనాలి బాబా ఏం ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
నేను ఒక సామాన్యుని, సామాన్య వ్యక్తిలాగానే ఉంటా, సామాన్యుడిలాగానే ఉంటా, అందరితో కలిసిమెలిసి ఉంటా. ఇప్పటికీ నా ఇంటికాడ వచ్చినా నేను అందరితో పాటు ఇట్లా కామన్గా చేయాలి, నాకు సపరేట్గా చేరు ఉండదు. నేను అందరితో పాటు కూర్చుంటా. ఇప్పటివరకు నాకు కలిసేటువంటి వాళ్ళని కూడా కామన్గా అందరితోటే కామన్గానే కూర్చొని మాట్లాడతా, కామన్ అందరితోటి కలిసి తింటా. నేను ఎక్కడ కూడా VIP food, VIP section నాకు ఏమి ఉండయి, అందరు సమానం.
ఓకే.
నా ఇంటికాడ వస్తే అందరు నా దేవుని బెడ్రూమ్ వరకు కూడా నా దగ్గర వస్తూనే ఉంటారు కలవడానికి.
ఓ
అంత ఫ్రీడమ్గా ఉంటా. నేను ఎట్లాంటి రిస్ట్రిక్షన్ నా దగ్గర ఉండయి.
బొజ్జన్న, నాకు తెలిసి మేము ఈ మీడియా ఫీల్డ్లో 2.5-3 ఏళ్ళుగా ఉన్నాం. ఎంతోమంది విఐపీలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను ఇంటర్వ్యూ చేసినాం. మీలాంటి వ్యక్తిని వ్యక్తిగతంగా అనాలనిపించింది, అందుకే అంటున్నా. మీలాంటి వ్యక్తి కూడా రాజకీయాల్లో ఉంటారా అనిపిస్తుంది మీరు చెప్తుంటే.
తప్పకుండానే. నేను అంటే చాలామంది చెప్తున్నారు కదా, అంటే రాజకీయాలు అంటే నాన్న తప్పకుండా కోట్లు ఉండే డబ్బులు ఉండే పనికి వస్తారని అనుకుంటారు.
అవును.
కానీ సామాన్యులు కూడా అంటే ఇది ఏమని అనుకుంటే ఏదో మీడియా హైలైట్ కోసం మాట్లాడితే కొంతమంది అనుకుంటారు.
అవునవును.
కానీ నేను ఇప్పటికీ చెప్తున్నాను కదా, ఎవడైనా అట్లాంటి కామెంట్ చేసి మూర్ఖులు ఎవరైనా ఉంటే స్వయంగా డైరెక్ట్ ఉట్నూరు మండల్ కల్లూరు ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళిపోవాలి, అంతే.
ఓకే.
ఇక ఫ్యాక్ట్. నువ్వు ఇంటికాడ వెళ్తే మా అమ్మ నాన్న చూస్తే, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే, మేము ఇప్పటికొకటి ఇంకా ఇంకో పెంకుటిల్లు ఉంది, అక్కడ ఇల్లు ఉంది, ప్లస్ అపోజిట్లో ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, అంతే తప్ప ఏం లేదు.
ఓకే.
నేను దాచిపెట్టలేదు ఏం లేదు, ఏదైనా ఓపెన్ ఉంటుంది. ఎంత ఓపెన్ అంత హానెస్ట్గా ఉంటుంది. కాబట్టి అతి చిన్న వయసులో ఈ స్టైల్లో ఉన్నా.
హానెస్ట్గా ఉంటున్నా కాబట్టి.
రైట్ అన్న, మీ మొత్తానికి మీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు అయింది, కాంగ్రెస్ ప్రభుత్వం. కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, మాకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొంతమంది టచ్లో ఉన్నారు అని అన్నారు. ఆ టచ్లో ఉన్న ఎమ్మెల్యేలలో ఆ లిస్ట్లో మీ పేరుందా?
వాళ్ళందరూ పగటి కలలు కంటున్నారు.
ఓకే.
వాళ్ళు అనుకునేది ఏంటంటే ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది ఇది అని అనుకుంటారు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి చాలా సమర్థుడు.
అవును.
ఎవడిని ఎట్లా పడగొట్టాలో అట్లా పడగొట్టిండు, గడిల పాలన ఎట్లా బద్దలు కొట్టాలో అట్లా బద్దలు కొట్టిండు. వాళ్ళు ఊహించుకుంటారు అట్లా. వాళ్ళ పార్టీ ఇంకా కొన్ని రోజులు మొత్తం ఖాళీ అయిపోతుంది. అవసరమైతే వాళ్ళే, మాకు అవసరం లేదు ఈ ఎమ్మెల్యేలతోటి, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. స్వయంగా వాళ్ళే వచ్చి కాలు మొక్కేటువంటి పరిస్థితి ఉంటుంది. మా సీఎం గారి కాలు మొక్కి, మా భట్టి విక్రమార్క కాలు మొక్కి, అయ్యా బాంజన్ మమ్మల్ని తెలుసుకోండి, మేము లేకపోతే అక్కడ ఉంటే మేము మాకు భవిష్యత్తు ఉండదని వాళ్ళే తిరిగి మా పార్టీలో జాయిన్ కావడానికి వాళ్ళు లైన్ కడతారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో మన ప్రభుత్వాన్ని ఎవరు కూలగొట్టే దమ్ము లేదు. అది కాదు. మేమంతా ఒక యూనిట్గా, మేమంతా కలిసిమెలిసిగా ఒక ఉమ్మడి కుటుంబంలో మేము ఉంటున్నాం. కాబట్టి మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. నేనైతే చచ్చిపోయినా సరే ఈరోజు రేవంత్ అన్నతో ఉంటాం, కాంగ్రెస్ పార్టీతో ఉంటాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
ఇంకొకసారి అడుగుతున్నా, మీరు వేరే పార్టీకి వెళ్ళే అవకాశం ఉండదా?
చచ్చిపోయినా వేరే పార్టీకి వెళ్ళడం అవసరం లేదు.
ఓకే.
నేను ముందు నుంచి
చాలా బలంగా మాట్లాడుతున్నారు ఈ మాట అనగానే ఎందుకు?
100% నేను చెప్తున్నా కదా. ఎందుకంటే ఈ పార్టీకి మించిన పార్టీ లేదు. ఈరోజు బీజేపీ అంటేనే మతాల గురించి మతత్వ పార్టీ, అది ఒకటి.
ఓకే.
ఈరోజు మిగతా పార్టీలను కూడా డిఫరెంట్ డిఫరెంట్. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే కుల మతాలకు అతీతంగా పోరాటే పార్టీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడే పార్టీ, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలని కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే నాకు ఇష్టం, కుమ్రం భీం అంటే నాకు ఇష్టం. కాబట్టి వాళ్ళకు సిద్ధాంతాలలో ముడిపడిన పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీలు కూడా కావు.
6 గ్యారెంటీలు అమలు చేయడం కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న పరిస్థితులలో ఆర్థిక వ్యవహారాలను దృష్టిలో పెట్టుకొని 6 గ్యారెంటీలు అమలు చేయడం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమవుతుందన్న రాబోయే రోజుల్లో?
100% సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇప్పటికీ మేము ఆల్రెడీ 2 అమలు చేయడం అనేది జరిగింది. ఆ రోజుల్లో మేము మిగులు బడ్జెట్నే గతం చేసిన కేసీఆర్ గారు, మరి ఈ రోజుల్లో దాన్ని ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ చేయాలో ఈరోజు మా సీఎం గారు అన్ని కోణాలు ఆలోచిస్తున్నారు.
అవును.
డబ్బుని ఏ రకంగా చేయాలో వాస్తవంగా ఆ రోజుల్లో భూస్వాములకు రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పండి.
అవును, అందరు మాట్లాడుకునే అంశం ఇది.
వాస్తవంగా కొంతమందికి భూస్వాములకు వేల కొలది ఎకరాలు మాట్లాడుతున్నాడు, ఎవరు కూడా వాళ్ళు మాకు కావాలని కోరుకోలేదు కదా.
అవును అవును
మల్లారెడ్డి వంట లాంటి వాళ్ళకి వేల కొలది ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇచ్చారు.
అవును.
అట్లాంటి డబ్బుల్ని చాలా రకాలుగా దుర్వినియోగం చేయడం అనేది జరిగింది. కాబట్టి మేమైతే అనుకుంటున్నాం, అంటే మాకు నేనైతే అనుకుంటున్నా కొంత రిస్ట్రిక్షన్ రైతు బంధు ఇవ్వడం అనుకున్నా 10 లేకపోతే 20 ఎకరాలు కొంత లిమిట్ పెట్టేసి ఇస్తారని అనుకుంటున్నా.
కొంత పరిధి లిమిట్ పెట్టాలా? ఓకే.
కాబట్టి 100% ఈ ఏదైతే మేము 6 గ్యారెంటీలో మేము ఆల్రెడీ ఇంకొకటి మేము దేవుళ్ళ మీద ప్రమాణం చేసినాం. నేను నాగుబా దగ్గర పోయి నేను ఒక అఫిడవిట్ రాసి దేవుని మీద ప్రమాణం చేసి మరి మేము మా సీఎం గారితో పాటు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా మేము ఈ 6 గ్యారెంటీ అమలు చేసే బాధ్యత మాదని మేము దేవుళ్ళ మీద ప్రమాణం చేయడం అనేది జరిగింది, అఫిడవిట్ రాయడం అనేది జరిగింది.
ఓకే.
మరి అంత దేవుళ్ళ మీద ప్రమాణం చేసి అఫిడవిట్ రాసి ఇవన్నీ చేయకుండా ఉన్నాం. ఇప్పటికి 2 అయిపోయినాయి, మిగతా ఏవైతున్నాయో అవి కూడా అతి త్వరలో 100 రోజులు మేము అమలు చేయబోతున్నాం.
రైట్ అన్న, మీరు ఇందా మాట్లాడుతూ నాకు భూమి పెద్దగా లేదు, 1 ఎకరం 30 గుంటలే ఉందన్నారు. ఈ ఎమ్మెల్యే టర్మ్ అంటే 5 ఏళ్ళు అయిపోయేసరికి 1 ఎకరం 30 గుంటల వరకే ఉంటుందా vedma bojju గారికి, లేదంటే వందల ఎకరాలు సంపాదించుకుంటారు?
ఎక్కడ కూడా మాకు సంపాదన నాకు ఆలోచన లేదు.
భూములతోటి నాకేం అవసరం లేదు, ఉన్నటువంటి భూమి సరిపోతుంది.
ఓకే.
నా తమ్ముడు MBBS doctor అయిపోయిండు, తప్పకుండా అతను బతుకుతాడు.
ఓకే.
మా తమ్ముడు ఇంకొకటి పీజీ, అతను ఏదో ఒక అతను బతుకుతాడు. తప్పకుండా నా కుటుంబం, నా చెల్లెల వాళ్ళందరికీ నేను పెళ్ళిళ్ళు చేస్తా, హ్యాపీగా ఉంటా. ఖానాపూర్ నియోజకవర్గంలో నా కుటుంబం వాళ్ళతోటి ఎక్కడ ఉంటే వాళ్ళు ఎట్లా ఉంటే నేను అలాగే ఉంటా. నాకు భూములతోటి ఆస్తులతోటి
మీరేందన్నా ఎవరన్నా ఎమ్మెల్యే అయిపోతే నేను వేల కోట్లు సంపాదించుకుంటాను, నా వ్యాపారాలని నేను ఇంకా హైలైట్ చేసుకుంటాను అంటారు, దానికి భిన్నంగా మాట్లాడుతున్నారు మీరు.
మనకు అవసరం లేదు కదా. మనం ప్రజలకి మనకు కావాల్సినవి చేస్తూ ఉండాలి తప్ప మనకు ఆస్తులు నాకు డబ్బులతో నాకు అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా నాకు డబ్బు కావాలని ఎప్పుడు కోరలే. నా తల్లిదండ్రులు కూడా డబ్బుల కోసం నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. సెల్ఫ్గా నేను పేపర్ బాయ్గా చేసుకొని యూరియాలు డీవీలు అమ్ముకొని నా సెల్ఫ్ మనీ కోసం నేను కష్టపడేటువంటి తప్ప, కాబట్టి నాకు అట్లాంటి ఆలోచన డబ్బులు సంపాదించామనే ఆలోచన లేదు.
ఓకే.
ఈరోజు మా వాళ్ళు చాలామంది ఎమ్మెల్యే కుంజ బొజ్జు ఉండే, ఈరోజు మన ఇంకో ఎమ్మెల్యే ఉన్నాడు, మన భద్రాచలం ఎమ్మెల్యే.
అవును.
అంటే వాళ్ళు ఏ రకంగా ఇప్పటికీ వాళ్ళకు కూడా ఉండడానికి ఇల్లు లేదు కదా.
అవును.
అందరు ఎమ్మెల్యే లాగా కోట్ల కోట్ల ఆస్తులు దేనికోసం, ఆస్తులు దేనికోసం? చనిపోతే అవన్నీ మనం పడుకొని పోయేటోళ్ళమా? మా కుటుంబం మేము హ్యాపీగా బతుకు సరిపోతుంది. దాంతోపాటు ఆ ప్రాంత ప్రజలందరికీ కావాల్సినవి చేస్తే సరిపోతుంది తప్ప నాకు ఆస్తులతోటి ఎలాంటి పని లేదు.